హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ మా ఇంటి వినాయకుని పూజ ప్రతి ఇంట్లో కూడా అందరూ ఎవరు తగిన ఎవరు శక్తి సామర్థ్యాలు బట్టి వాళ్ళు గణపతి పూజ చేసుకుంటారు. ఎందుకంటే ఆదినాయకుడు, గణనాయకుడు, వినాయకుడు, విఘ్ననాయకుడు ఎన్నో ఈయనకు పేర్లు ఉన్నాయి. ఎందుకంటే ఈయనను ఎంత మనం గొప్పగా మనస్ఫూర్తిగా పూజిస్తే మనకు అంత విజయాలు చేకూరుతుంది అనే ఒక నమ్మకం. వినాయకుడిని అనేక రూపాలలో విగ్రహాలతో పోల్చి పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా మా ఇంటి పూజ విశేషాలు అవి. వినాయకుని ఖచ్చితంగా నేను మా ఇంట్లో వినాయకుని పెద్ద పటం కాణిపాకంలో తీసుకొచ్చామండి. వినాయకుని పటము దిన్న డైరీ మా ఇంట్లో పూజ చేసుకుంటాం మేము. దీపారాధన ఖచ్చితంగా ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. వినాయకుడు వచ్చి మా కూతురు వినాయకుడి ఐదు వందల యాభై రూపాయల విగ్రహం వినాయకుని పూర్తిగా అలంకరణ చేసింది, డబ్బుతో అలంకరణ చేసింది. అంత ఐదు వందల నోట్లు తీసుకొని కూర్చి సుమారు గంట సేపు పట్టింది వినాయకుని అలంకరణ మా కూతురు చేసింది. మా ఇంట్లో సాయిబాబా ఉంటాడు వాకిలి ఎదురుగా, వెంకటేశ్వర స్వామి తిరుమల తీసుకొచ్చే వెంకటేశ్వర స్వామి వా వాకిలి తొలి వాకిలి కన్నే వీరాంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి కూర్చొని వాకిలి పైన పటం ఉంటుంది మా ఎప్పటికీ. వీరాంజనేయ స్వామి ఆయన వాకిట్లు ఉంటే ఎటువంటి ఆటంకాలు ఉండవు. శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ పటం అండి. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరింట్లో అందరింట్లో ఉంటే మంచిది కళ్యాణ పటం. అది చూడండి లాంగ్ వీడియో, మా హాల్ అది. అందరికీ నా ఆడియన్స్, అందరికీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నా వీడియోలను ఆదరిస్తూ నన్ను చూ నా వీడియోలు చూసిన వారందరికీ పేరు పేరున మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను వీడియోలు తీస్తా అంటే మా బ్యాక్ సైడ్ మా కూతురు వీడియో తీసిన వీడియో స్కిప్ ఇది చూడండి. అందరికీ పేరు పేరున మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు. జై గణపయ్య, జై జై గణపయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య, బుజ్జి గణపయ్య. ఈ పాట అంటే నాకు చాలా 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 ఇష్టం అండి. ఎందుకంటే ఎన్ని మాటలు విన్నా, కొన్ని వందల మాటలు ఈ పాట నేను వింటాను.
కొన్ని వందల వందల సార్లు ఈ పాట వింటాను. అంత వినే కొద్దీ ఇంకా వినాలనిపిస్తుంది ఈ పాట. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి పటము చూడండి. కలశము కలశం పెట్టి మేము ఈ పండగ ఖచ్చితంగా పళ్ళెం వేసుకుంటామండి. అంటే వంటలు అన్నీ రకరకాల వంటలు, స్వీటు, హాట్, మామూలుగా అన్నీ ఒక వంటలు చేసి స్వామి దగ్గర పెట్టి కలశం పెట్టి పళ్ళెం వేసుకుంటాము. ప్రతి ఒక్క వినాయక స్వామి పండగకు, ఉగాది పండగకు, సంక్రాంతి పండుగ, ఈ మూడు పండుగల మటుకు మేము ఖచ్చితంగా కలశం వేసుకుంటామండి ఇంట్లో. వినాయకుడు లక్ష్మీదేవి ఐదంతల నోట్లతో ఎలా కలకలాడుతుందో చూడండి. మా ఇంటి వినాయక పూజ చూడండి ఒక్కసారి. ఓకే మీన్స్ అందరి జై వినాయక.